అందరికీ నమస్కారం అండి. ఈ శనివారం 23 శని త్రయోదశి సందర్భంగా దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. నవగ్రహాల్లో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్యభగవానునికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని పురాణ తాళపత్రాలు చెబుతున్నాయి. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుండి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి శనీశ్వరుడు. శాస్త్రరీత్యా శని శనివారానికి అధిపతి. ఏ వ్యక్తినైనా పూర్వజన్మ సుకృత దుష్కర్మల ఫలితాలను ప్రదానం చేసే అధికారం శనిది. శని దశల్లో వ్యక్తికి పూర్వజన్మలోని దుష్కర్మలకు సైతం దండన లభిస్తుంది. శనివారానికి స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు అధిపతి. త్రయోదశికి అధిపతి కామదేవుడు అంటే శివుడు. అలా శివకేశవుల క్రియలను శని అధిపతి అయ్యాడు. అందుకే శని త్రయోదశి శనికి ఇష్టమైన రోజు. త్రయోదశి తిథి శివుడికి ఎంతో ప్రీతికరమైనది. క్షీరసాగర మదనం జరిగిన అమృతం ఉద్భవించిన తర్వాత హాలాహలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఆ సమయంలో శివుడు మన గణాల ప్రకారం 2 గంటల 24 నిమిషాల పాటు ఆనంద తాండవం చేశాడంట. ఆ శివతాండవాన్ని దేవతలందరూ పరవశించి చూస్తూ ఆనందించారని చెప్పబడుతుంది. ఆ తాండవం చేసిన సమయమే ప్రదోషం. ప్రదోషం అంటే మునిమాపు వేళ, దోషం అంటే రాత్రి అని అర్థం. చంద్రుణ్ణి దోషకరుడు అని అంటారు. రాత్రికి కారణమయ్యే వాడినే అర్ధ ప్రదోషం అంటే దోష ప్రారంభం కాలం అంటే రాత్రి ప్రారంభ సమయం అని అర్థం. ప్రదోష కాలంలో చేసే పూజా పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. శని త్రయోదశి ప్రదోష సమయాన శివుడికి అభిషేకం చేయడం చాలా విశేషంగా చెబుతారు. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత ఫలితాలనిస్తాయని, జాతకరీత్యా శని బాగలేని వారు, శని దశ అంతర్దశలు జరుగుతున్న వారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన పీడింపబడుతున్న అటువంటి వారు ఈ రోజున శని పరిహారాలు చేయడం ఉత్తమమని చెబుతున్నారు. నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయడం, శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం, రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టడం, నువ్వుల నూనెలో ముఖం చూసుకొని ఆ నూనెను దానం చేయడం, ఈ విధంగా పరిహారాలు చేయడం వల్ల శని అనుగ్రహానికి పాత్రులవుతారు.
నల్ల కాకులకు అన్నం పెట్టడం, నల్ల కుక్కలకు అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుమును సంబంధించిన వస్తువులు పేదవారికి దానం చేయడం. ఈ విధంగా శని త్రయోదశి నాడు ఇటువంటి దానాలు చేసిన వారికి సత్ఫలితాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. శనిగ్రహ దోషాల వలన బాధపడుతున్న వారు నీలాంజన సమాభారం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తాం నమామి శనేశ్వరం అనే ఈ నవగ్రహ దోష మంత్రాన్ని జపిస్తే, ఈ స్తోత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు పఠించడం వల్ల, వికలాంగులకు, ఆకలిగొన్న జీవులకు భోజనం పెట్టడం వలన, ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉండటం వలన, మద్య మాంసాలకు దూరంగా ఉండడం, వీలైన వారు నల్ల నువ్వులతో శివార్చన స్వయంగా చేయటం, ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకం, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోషాలు, దారిద్ర్యం తొలగిపోతాయి. ఓం నమో శనీశ్వరాయ నమః.